పరుగు పరుగునొచ్చినారు పట్నములో వాలినారు.
పరుగు పరుగునొచ్చినారు పట్నములో వాలినారు.
పరుగు పరుగునొచ్చినారు పట్నములో వాలినారు.
పరుగు పరుగునొచ్చినారు పట్నములో వాలినారు. వలసొచ్చినదే మరిచి
వలసొచ్చినదే మరిచి వసందారులయ్యినారు.
వలసొచ్చినదే మరిచి వసందారులయ్యినారు.
బరే జంగలోల బట్టి జిలేడమ్మ చిట్టా మన బతుకాయం చెయ్యబట్టే జిలేడమ్మ చిట్టా.
ఆ బరే జనగలోలే వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం దెయ్యబట్ట జిలేడమ్మ జిట్ట.
ఆ బరే జంగలోల బట్టి జిలేడమ్మ చిట్టా మన బతుకాయం చెయ్యబట్టే జిలేడమ్మ చిట్టా.
ఆ బరే జనగలోలే వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం దెయ్యబట్ట జిలేడమ్మ జిట్ట.
ఆ యాడ నుండ వచ్చినారు ఈడ తిష్టలేసినారు.
యాడ నుండి వచ్చినారు ఈడ పిచ్చలేసినారు.
గుమ్మాలకు బొమ్మలోనే గుడ్డు ఎల్ల పెడుతుండ్రు.
గుమ్మాలకు బొమ్మలోలే గుడ్డు ఎల్ల పెడుతుండ్రు.
ఏ ఆఫీసు మెట్లెక్కిన జిలేడమ్మ జిట్టా వాళ్ళెదురుంగన కూసుంటారు జిలేడమ్మ జిట్టా.
ఆ ఏ ఆఫీసు మెట్లెక్కిన జిలేడమ్మ జిట్ట వాళ్ళెదురుంగనే కూసుంటారు జిలేడమ్మ జిట్ట.
జిలేడమ్మ జిట్టా జిల్ జిలేడమ్మ జిట్టా వాళ్ళు చెరువు కటకు పెట్టా.
బరే జనగలోలే వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం దెయ్యబట్ట జిలేడమ్మ జిట్ట. బరే జనగలోలే వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం దెయ్యబట్ట జిలేడమ్మ జిట్ట.
చిందులాడే చీరలమ్మ చందన దర్శువమ్మ.
చిందులాడ చీరలమ్మ చందన బ్రదర్సు బొమ్మ.
చిందులాడే చీరలమ్మ చందన దర్శువమ్మ.
చిందులాడ చీరలమ్మ చందన బ్రదర్సు బొమ్మ.
చూపులతో గాలమేసే షాపులెన్నో ఆందోళన.
చూపులతో గాలమేస షాపులెన్నో ఆందోళనై.
సూలూరు బజారంత జిలేడమ్మ చిట్టా వాళ్ళు జిల్లా పురుగులై బట్టిని జిలేడమ్మ చిట్టా.
సూలూరు బజారంతా జిలేడమ్మ జిట్ట వాళ్ళు జిల్లా పురుగులై బట్టిరి జిలేడమ్మ జిట్ట.
ఆ జిలేడమ్మ చిట్టా జిల్ జిలేడమ్మ చిట్టా జిలేడమ్మ చిట్టా.
బరే జనగలోల వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం దెయ్యబట్ట జిలేడమ్మ జిట్ట. బరే జనగలోల వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం దెయ్యబట్ట జిలేడమ్మ జిట్ట.
ఆ పట్నమంత కార్పొరేటు కాలేజీలు తెరిచేసి
పట్నమంత కార్పొరేటు కాలేజీలు తెరిచేసి
చదువును సరుకుగా చేసి సంపదలు పెంచుకుండ్రు.
చదువును సరుకుగా చేసి సంపదను పెంచుతుండ్రు.
ఓ ఫీజుల భారాలు పెంచి జిలేడమ్మ చిట్టా మన పిల్లలను ముంచుతుండ్రు జిలేడమ్మ చిట్టా.
ఫీజుల భారాలు పెంచు జిలేడమ్మ జిట్ట మన పిల్లలను ముంచుతుండ్రు జిలేడమ్మ జిట్ట.
ఓ జిలేడమ్మ చిట్టా జిల్ జిలేడమ్మ చిట్టా వరి నోట్ల మట్టి గొట్ట
బరే జనిగలోల వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం చెయ్యబట్టే జిలేడమ్మ జిట్ట. బరే జనిగలోల వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం చెయ్యబట్టే జిలేడమ్మ జిట్ట.
యాడలు కేంద్ర పాలిత ప్రాంతం హైదరాబాదు చెయ్యమని
కేంద్రపాలిత కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాదు చెయ్యమంటే
కండ మీద వచ్చినట్టు గాబరైపోతుండ్రు.
గండ మీద వచ్చినట్టు గాబరైపోతుండ్రు.
హైదరాబాదు నగరానికి జిలేడమ్మ జిట్ట వానయ్య సొమ్ము తెచ్చినాడ జిలేడమ్మ జిట్ట.
హైదరాబాదు నగరానికి జిలేడమ్మ జిట్ట వానయ్య సొమ్ము తెచ్చినాడ జిలేడమ్మ జిట్ట.
జిలేడమ్మ జిట్ట జిల్ జిలేడమ్మ జిట్ట బల్ జిలేడమ్మ జిట్ట.
బరే జనిగలోల వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం చెయ్యబట్టే జిలేడమ్మ జిట్ట. బరే జనిగలోల వచ్చి జిలేడమ్మ జిట్ట మన బతుకాగం చెయ్యబట్టే జిలేడమ్మ జిట్ట.
జై telangana.
జై telangana. వచ్చిందా?